నామినేషన్ అనంతరం కాంగ్రెస్ నేత విజయశాంతి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను పద్నాలుగులో పనిచేశాను, పద్దెనిమిదిలో పనిచేశాను కాంగ్రెస్కి, పంతొమ్మిదిలో పనిచేశాను, ఇరవై పనిచేశాను, ఇరవై మూడు పనిచేశాను. ఎక్కువ పనిచేసింది నేనే. కానీ ఏనాడు నాకు ఇది కావాలని నేను ఏం అడగలేదు. హైకమాండ్ నాకు ఆఫర్ చేసినా నాకొద్దు, నేను ముందు పనిచేస్తాను నా పార్టీ కానీ పనిచేస్తాను. ఇవాళ ఇరవై మూడు కూడా నాకు ఇది చేస్తావని హైకమాండ్ అందుకని నేను ఏనాడు అడగలేదు. బట్ ముందు పనిచేద్దామని ప్రభుత్వం రాని కేసీఆర్ని గద్దె దింపడమే మా లక్ష్యం. అందుకే ఇన్ని సంవత్సరాలు మేము ముందుకు వెళ్తూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా అమ్మ రావాలని ఆయన కూడా నన్ను ఆహ్వానించారు. సో ఆయన ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అండ్ ఇరవై మూడు ఎన్నికల్లో నేను ప్రచారం చేశాను, పనిచేశాను. పార్టీ హైకమాండ్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో, ఎప్పుడు ఏం చేయాలనుకుంటుందో, ఎవరికి ఏం బాధ్యత ఇవ్వాలనుకుంటుందో అది ఇస్తుంది. దాని తగ్గట్టు మనం కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే ఒక ప్రోటోకాల్ ఉంటుందండి. ఎవరు పడితే వాళ్ళు బయటకు వచ్చి ఇష్టంగా మాట్లాడడానికి కుదరదు ఇక్కడ. సో పార్టీ ఎప్పుడు నాకు ఆ బాధ్యత ఇస్తూ అప్పుడు పనిచేద్దామని నేను సైలెంట్గా ఉన్నాను. ఎందుకంటే ప్రోటోకాల్ మీరి నేను వెళ్ళలేను. ఇది ఒక సిస్టమ్ ఉంది మాకు కాంగ్రెస్ పార్టీలో.
మేడం, పెద్దల సభలో ఎటువంటి సమస్యల మీద మీరు గలం విప్పబోతా ఉన్నారు?
ఫస్ట్ డే కదా, ఇవాళే కదా వచ్చాను నేను. చూద్దాం, విప్పుతాను, యుద్ధం చేస్తాం, కొట్లాడతాం. అదిగో మేమందరం ఉద్యమకారులు, మేము ఎలా కొట్లాడాం మేము. సో డెఫినెట్గా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అపోజిషన్ ఎవరున్నారో మేము డెఫినెట్గా కొట్లాడతాం.
మంత్రివర్గం మీద ఏమన్నా మంత్రివర్గంలో చోటు దక్కుతుందని ఏమన్నా ఆశ ఇస్తున్న ఆశాభావం
అది అది మాకేం తెలియదండి. ఇవాళ ఎమ్మెల్సీగా మా ప్రమాణ స్వీకారం చేసాం.
మేడం, మహిళలకు సంబంధించి చాలా సమస్యలు
సో యా హండ్రెడ్ పర్సెంట్ మహిళలకు సంబంధించిన అన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతిరోజు కనపడుతుంటాం, ప్రతిరోజు మాట్లాడుకుందాం, బోల్డ్ విషయాలు మనం చర్చించుకుందాం.
అంటే చాలా హామీలు ఫెయిల్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ.
కాదండి, కాదు. ఓకే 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 పర్లే పర్లే, నేను చెప్పేస్తాను. హామీలు ఫెయిల్ అవ్వలేదండి. కేసీఆర్ ఖజానా మొత్తం ఖాళీ చేశాడు, ఖజానా మొత్తం ఖాళీ చేశాడు కేసీఆర్. దాన్ని మొత్తం సెటరేట్ చేయడానికి it's not a joke అండి, అంత ఈజీ కాదు అది. ఏడు లక్షల కోట్లు, ఇది నేను గత ఐదారు సంవత్సరాల నుంచి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పటి నుంచి చెప్తున్నాను. అయ్యా ఐదు సంవ ఐదు లక్షల కోట్లు కాదు, ఏడు లక్షల కోట్లు అప్పెళ్ళింది. మేలుకోండి, ఈ కేసీఆర్ దింపాలి, విడిచిపెట్టే మొత్తం అడుక్కు తినే రాష్ట్రంగా అయిపోతుంది. తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చి ఉద్యమకారులుగా మా బాధ్యత అని నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చిన దాన్ని చూస్తే ఏడు లక్షల కోట్లు తప్పింది. మరి ఇంత ఉన్నప్పుడు ఓవర్ నైట్లో ఎలా చేస్తారు చెప్పండి? ఎందుకంటే మా పార్టీ డెఫినెట్గా పేదల కోసం హెల్ప్ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏనాడు పేదల్ని కేర్లెస్గా వదిలేయడమో చేయకపోవడం అది లేదండి. ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మేలు చేసి ఎంతో డెవలప్ చేసిన పార్టీ. సో అలాంటి పార్టీ ఒక ఆలోచనతోటి, ముందు చూపుతోటే తెలంగాణకి ఈ స్కీమ్స్ తీసుకొస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. సో కాబట్టి one by one one by వన్గా మెల్లిగా చేసుకుంటూ వస్తుంది మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుందండి. ఫుల్ఫిల్ మాత్రం కాదు, కొంచెం టైం పడుతుంది అంతే. Thank you అండి, thank you. జై తెలంగాణ.
జై Telangana, జై Telangana, జై కాంగ్రెస్.
నాది అయిపోతుంది.
Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను సామాన్య కార్యకర్తను, క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తను, డిసిసి ప్రెసిడెంట్గా నా ప్రస్థానం అంటే మండల పార్టీ అధ్యక్షుడు నా ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ నేను గుర్తించి పార్టీ నేను గుర్తించి ఒక మామూలు కార్యకర్తకు ఇంత పెద్ద ఎమ్మెల్సీ కట్టబెట్టినందుకు పార్టీకి రుణపడి ఉంటా. అదేవిధంగా పార్టీని బలోపేతం చేయడంలో నేను ముందుంటా. ఇలా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు కూడా క్షేత్రస్థాయిలో పోయేటట్టు నేను చూస్తా, నా వంతుగా నేను సహాయం చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా మధుయాష్కి అన్నకు, తర్వాత మేడం విజయశాంతి గారికి, అదేవిధంగా మా దయాకర్ అన్నకు మేమందరం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాం కాబట్టి ముందు ముందు పార్టీని బలోపేతం చేసేందుకు నా వంతుగా నేను సాయం చేస్తానని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి Telangana రాష్ట్ర ఏర్పాటులో పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించడంలో, అంతకన్నా ముందు Telangana ఉద్యమంలో రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ బిల్లు పాస్ అయ్యేటప్పుడు స్పీకర్ గారికి, మీరా కుమార్కి రక్షణ కవచంగా ఉంటూ Telangana ఉద్యమంలో తన స్టార్డమ్ని కూడా రాష్ట్ర ఏర్పాటు కొరకై పోరాడిన వ్యక్తి, నాయకురాలు విజయశాంతి గారు. రాష్ట్రం ఏర్పాటు అయిన వెంటనే టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ యొక్క నక్కజిత్తులతోటి మోసపూరిత రాజకీయాలకు వ్యతిరేకించి వెను వెంటనే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో చేరింది విజయశాంతి గారు. ఇవాళ వారికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం అనేది మేము Telangana ఉద్యమకారులను గౌరవించుకోవడం, Telangana కై నిజంగా పోరాటం చేసిన నాయకులు నాయకురాలను గౌరవించుకోవడం, ఉద్యమాల నుంచి ఉద్యమ నాయకుడిగా ఉంటూ యువ నాయకుడిగా అద్దంకి దయాకర్ గారు అప్పుడు Telangana ఉద్యమంలో కీలక పాత్ర. రాష్ట్రం ఏర్పాటు అయిన వెంటనే ఉద్యమ సంఘాల నుంచి వచ్చిన నాయకులకి టికెట్ ఇవ్వాలని గౌరవించడానికి అప్పుడు అద్దంకి దయాకర్కి, కత్తి వెంకటస్వామికి, గజ్జల కాంతంకు పార్టీ ఆహ్వానించి టికెట్లు ఇచ్చారు. ఇవాళ పది సంవత్సరాల నుంచి పార్టీ కొరకు పోరాటం చేస్తూ స్పోక్స్ పర్సన్గా వివిధ స్థాయిలో పోరాటం చేస్తూ నిక్కచ్చిగా కాంగ్రెస్ ఐడియాలజీతో పనిచేస్తున్న అద్దంకి దయాకర్కి ఇవ్వడం కూడా ఉద్యమకారులను గౌరవించుకోవడం, ఇటు అమరవీరుల స్తూపం దగ్గర చేయడం. కాంగ్రెస్ కార్యకర్తగా ఉంటూ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అత్యధిక స్థాయి ట్రైబల్ వర్గాలు ఉన్నా కూడా ఒక జిల్లా అధ్యక్షుడిగా అత్యంత మెజార్టీతోటి నల్లగొండ జిల్లా పార్లమెంట్ కానీ ఎమ్మెల్యేలను గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన శంకర్ నాయక్ను కూడా ఇవాళ పార్టీ గౌరవించి టికెట్ ఇవ్వడం ఇటు ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, అధినాయకత్వానికి, మిత్రుడు వెంకట్ యువ నాయకుడు ఎమ్మెల్సీ బిఎల్ఆర్ గారి గిట్ట ఇక్కడికి వచ్చి చెప్పేది పార్టీ నాయకత్వాన్ని కృతజ్ఞత తెలుపుతూ ఒకే ఒక్క మాటలు చెప్పడం, ఇవాళ ఈ ముగ్గురు ఇద్దరు నాయకులకి నాయకురాలకి టికెట్ ఇవ్వడం అనేది తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక నిజమైన తెలంగాణ ఉద్యమకారులకి, పోరాటం చేసిన వాళ్ళకి, కార్యకర్తలకి గుర్తింపు. రేపు రాష్ట్ర నిర్మాణంలో పదేళ్ల కాలంలో వందేళ్ల నాశనం జరిగింది కాబట్టి రాష్ట్ర నిర్మాణంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా జరుగుతున్న ప్రజా అభివృద్ధిలో ఈ ముగ్గురు నాయకు నాయకురాలు కూడా తమ వంతు పాత్ర కౌన్సిల్లో వినిపిస్తూ పోరాటం చేస్తానికి నిదర్శనం. మీడియా.